హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో కొర్రలతో పర్ఫెక్ట్ దోశ బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. మిల్లెట్స్ ఏవైనా కూడా ఈ టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే దోశలు పర్ఫెక్ట్గా చాలా చాలా బాగా వస్తాయి అన్నమాట. దోశ బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవడమే కాకుండా ఎలా వేసుకుంటే దోశలు క్రిస్పీగా వస్తాయి, అలాగే ఎలా వేసుకుంటే సాఫ్ట్గా వస్తాయి అనేది కూడా వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా దోశ బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఫస్ట్ అయితే కొర్రలు ఇంకా మినప్పప్పు నానబెట్టుకోవాలి. మనం బియ్యంతో చేసుకున్న, కొర్రలతో చేసుకున్న, జొన్నలతో చేసుకున్నా కూడా దేంతో అయినా కూడా three is to one ratio అనమాట. అంటే మూడు కప్పులు కొర్రలు తీసుకుంటే ఒక కప్పు మినప్పప్పు వేసుకోవాలి. ఈ రేషియోలో తీసుకుంటే దోశ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు అందులోనే ఒక స్పూన్ మెంతులు, అలాగే కొద్దిగా శనగపప్పు కూడా వేసుకొని కొర్రలు ఇంకా మినపప్పుని కనీసం నాలుగైదు సార్లు కడిగేసి తర్వాత ఫ్రెష్ నీళ్లు పట్టి ఎనిమిది నుంచి తొమ్మిది గంటల పాటు నానబెట్టుకోవాలి. మిల్లెట్స్ ఏవైనా కూడా ఎంత ఎక్కువ నానితే అంత మంచిదన్నమాట. ఇలా నానిపోయిన కొర్రల్ని ఇప్పుడు మిక్సీ పట్టుకోవడం కోసం ఫస్ట్ కొర్రల్ని మాత్రమే మిక్సీ జార్లోకి వేసుకోవాలి. కొర్రలు ఇంకా మినప్పప్పు రెండూ కలిపి మిక్సీ పట్టారంటే కొర్రలు అయితే సరిగ్గా మెదగవన్నమాట. సో ఫస్ట్ కొర్రల్ని ఇలా కొద్దిగా నీళ్లు వేసుకొని ఫైన్గా మిక్సీ పట్టేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఒక గిన్నెలోకి తీసేసుకోండి. అలాగే నానబెట్టుకున్న మినప్పప్పును కూడా మిక్సీ పట్టుకోవాలి. మినప్పప్పును మిక్సీ పట్టుకుని ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా ఒక్క పిడికెడని అటుకులు కూడా నానబెట్టుకొని మిక్సీ పట్టుకోండి. మీకు అటుకులు ఇష్టం లేదనుకుంటే కనుక ఓట్స్ కూడా వేసుకోవచ్చు. ఓట్స్ వేసుకున్నా కూడా దోశ అయితే చాలా బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఆ మినప్పప్పును కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకొని మొత్తం ఒకటే గిన్నెలోకి వేసేసుకొని చేత్తో బాగా కలిపేసేయాలి. ఇలా ఎంత బాగా కలిపితే పిండి అంత బాగా ఫర్మెంటేషన్ అవుతుందన్నమాట. పిండి మొత్తం కలిపేసుకున్న తర్వాత పిండిని నైట్ మొత్తం పులవనిచ్చారంటే పిండి అయితే ఇలా చక్కగా పులిసిపోతుంది. ఇలా పులిసిపోయిందంటే పిండి అయితే దోశలు వేసుకోవడానికి రెడీ అయిపోయినట్లు. ఇలా రెడీ అయిపోయిన పిండిలో కొద్దిగా సాల్ట్ అలాగే లైట్గా నీళ్లు వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. నీళ్ళు ఎక్కువ కాకుండా దోశ బ్యాటర్ కొద్దిగా తిక్కుగా ఉండేలాగా చూసుకోండి. తర్వాత స్టవ్ పైన పెనం పెట్టేసి పెనం వేడెక్కిన తర్వాత ఫస్ట్ పెనానికి ఉల్లిపాయ రుద్దండి. తర్వాత ఒక గరిటె పిండిని దోశ పెనం పైన వేసి దోశలాగా స్ప్రెడ్ చేసేయాలి. దోశ వేసేటప్పుడు పెనం మాత్రం ఓవర్ హీట్ అయిపోకూడదు, అది మాత్రం చెక్ చేసుకోండి. దోశ వేసిన తర్వాత పైనుంచి లైట్గా ఆయిల్ వేసి దోశని మీడియం ఫ్లేమ్లోనే కాలనివ్వండి.
కొద్దిసేపటికి దోశ మొత్తం బాగా కాలిపోయి పైన తేమ అనేది బాగా తగ్గిపోతుంది చూడండి. అలాంటి టైంలో రెండో వైపుకు తిప్పేసుకోవాలి. కొంతమంది దోశని రెండో వైపుకు తిప్పుకోవడానికి ఇష్టపడరు. సో అలాంటి వాళ్ళు ఒకవైపే బాగా కాల్చేసుకొని తీసేసుకోండి. నేనైతే ఏ దోశనైనా కూడా రెండు వైపులా కాలుస్తానండి. ఇలా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత తీసేసుకోవడమే. చూసారు కదా కొర్రలతో దోశ ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇలా దోశ వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకున్నారంటే దోశ ఇలా క్రిస్పీగా వస్తుందన్నమాట. అదే మీకు దోశ మెత్తగా కావాలంటే దోశ వేసుకునే ముందుగానే మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని దోశ వేసేసుకోవాలి. ఇలా దోశ వేసిన తర్వాత పైనుంచి ఆయిల్ వేసి మంటని హై ఫ్లేమ్లోనే ఉంచుకొని దోశని ఒకవైపు కాలనివ్వాలి. ఇలా ఒకవైపు కాలనిచ్చి రెండో వైపు తిప్పేసుకుని రెండో వైపు లైట్గా కాల్చుకొని తీసేసుకున్నారంటే దోశ మెత్తగా వస్తుందన్నమాట. ఇలా ఒకటే బ్యాటర్తో ఎలా కావాలంటే అలాగ దోశలు వేసుకోవచ్చండి. దోశలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. షుగర్ ఉండే వాళ్ళకైనా వెయిట్ని మెయింటైన్ చేయాలనుకునే వాళ్ళకైనా చాలా బాగా హెల్ప్ అవుతుందన్నమాట. అలాగే కొర్రలతో అన్నం తినాలంటే అందరూ తినలేరు. సో ఇలా దోశలు వేసుకొని తినండి, చాలా చాలా బాగుంటాయి. టిఫిన్లోకైనా లంచ్లోకైనా అలాగే డిన్నర్లో కూడా దేంట్లోకైనా తినడానికి చాలా బాగుంటుంది అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్లో అడగండి, నేను రిప్లై ఇస్తాను. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.